ఓకే.
ఇక్కడికి వచ్చిన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నా యొక్క నమస్కారంలో. అదేవిధంగా ప్రెసిడెంట్ అయిన మా ఎంహెచ్ ఇనాయతుల్లా గారికి నమస్కారము, ప్రత్యేక నమస్కారము. ఈరోజు నాకి శ్రీ సత్యసాయి డిస్టిక్ మైనార్టీ అధ్యక్షుడిగా ఎంపిక చేయడం జరిగింది. నాకి పార్టీ గుర్తించి, ముఖ్యంగా మా ఎంహెచ్ ఇనాయతుల్లా గారు నా యొక్క పనులను గుర్తించి ప్రపోజ్ చేసి నాకు ఈ ఒక పదవిని ఇవ్వడం జరిగింది. ఈ పదవి ఇచ్చినకి నేను ఈ పదవి నా యొక్క శక్తితో నా నాకెంత బాధ్యత ఉందో ఆ బాధ్యతకు మించి నేను పని చేస్తానని నేను ముందుగా కోరుకుంటున్నాను. నాకు ఈ పదవి ఇచ్చిన మా షర్మి షర్మి షర్మిలమ్మ ఏపీసీసీ గారు షర్మిలమ్మ గారికి, అదేవిధంగా దాదా గాంధీ గారికి, అదేవిధంగా మా సిడబ్ల్యూసి రఘువీరెడ్డి గారికి, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ సత్యసాయి పెద్దలు, కార్యకర్తలు, నాయకులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంబా ఒడి లాంటిది. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించు గమనించుకుంటే అంటే ఏనా గుర్తిస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అమ్మ ఒడి లాంటిది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో మనం తెలుసుకోవాలి ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ ఏంది, బీజేపీ ఏంది, వేరే పార్టీలు ఏంది అని. ఎందుకంటే ఎప్పుడు కానీ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి వీడిందే లేదు కాంగ్రెస్ పార్టీ. అందుకు మనము తెలుసుకొని కుల మతాలు చిచ్చు పెట్టే పార్టీ బీజేపీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీకి రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రత్యేక ధన్యవాదాలు గాంధీ దాదా గాంధీ గారికి, ఎంహెచ్ ఇనాయతుల్లా గారికి. ఇనాయతుల్లా గారు ప్రతి ఒక్కటి ఆయన అనుసరించి డిస్టిక్లో తిరిగి ఏ ఏ ఒక్కరు పని చేస్తున్నారో, ఏ ఒక్కరు పని చేయడం లేదు గుర్తించి పోస్టులు వేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి నాయకులు మా జిల్లాకి, మా రాష్ట్రానికి ముఖ్యమని నేను ఈ సభగా కోరుకుంటున్నాం. ఇలాంటి నాయకులు మాకు కావాలి. మనం ఇట్లాంటి నాయకులు వెంట ఉంటామని మేము ప్రత్యేక ప్రత్యేక మీ పా మీ గురి మీ నేను చెప్పుకు తగులు. ఎందుకంటే పదవ తేదీ ఏ షర్మిలమ్మ గారు సత్యసాయి డిస్టిక్ లో రాబోతున్నారు. ఆ ప్రోగ్రామ్ని కూడా మనము సక్సెస్ చేయాలని ఈ సభగా నేను కోరుకుంటున్నాం. నమస్కారం.
పెద్దలు పూజ్యులు ఇనాయతుల్లా అన్నగారికి రాష్ట్ర కార్మిక సంఘం సెక్రటరీగా నా పేరు ప్రతిపాదించి పంపినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి ఉన్నతమైన వ్యక్తి అన్ని వర్గాల వాళ్ళని, అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని కలుపుకొని పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మన గౌరవనీయులు ఇనాయతుల్లా అన్నగారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి వ్యక్తి పార్టీ కోసము ఒక్కరున్న చిన్న కార్యకర్త కాడి నుంచి పెద్ద నాయకుని వరకు అందరినీ సమన్వయంతో కలుపుకొని సమయం సమకూర్చి పార్టీని ముందుకు తీసుకుపోయి రాబోయే ఎలక్షన్లో పార్టీ విజయం కోసం పార్టీ అధికారంలోకి తీసుకొచ్చే తీసుకొచ్చే దానికి ఈ అన్నగారు బ్రహ్మాండంగా కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మనకు పండగ ఈ రోజా రేపా నాకు అర్థం కావడం లేదు. ముఖ్యంగా ఫైర్ బ్రాండ్ ఎన్హెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశంలో మన సత్యసాయి జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులుగా కదిరికు సంబంధించిన ఖుదాబక్ష్ అష్రఫ్ గారికి, అంతేకాకుండా మన రాష్ట్ర సెక్రటరీగా ప్రభాకర్ గారికి, జిల్లా చైర్మన్గా కాటమాయ గారికి ప్రపోజ్ చేసి పోస్టులు వేయించడం ఈరోజే నాకు పండగ కనిపిస్తుంది. ఒక విధంగా ఆలోచన చేస్తే నీలం సంజీవ రెడ్డి మాజీ రాష్ట్రపతి ఒకసారి బైపాస్ సర్జరీకి అమెరికా వెళ్ళారంట. అమెరికా వెళ్ళిన తర్వాత ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది, వచ్చేసారు, ఇంటికి వచ్చేసారు. మరుసటి రోజు జ్ఞాని జైల్ సింగ్ వెళ్ళారంట. జ్ఞాని జైల్ సింగ్ వెళ్ళినప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత డాక్టర్లు అడిగారంట, are you a ready, are you a ready అని డాక్టర్లు అడిగితే జ్ఞాని జైల్ సింగ్ గారు చెప్పారు, No I'm not a Reddy, I'm Giani Zail Singh అన్నారంట. అట్లా ఈ విధంగా మన ఫైర్ బ్రాండ్ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎన్హెచ్ ఇనాయతుల్లా గారు ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, బీసీ కాదు, మైనార్టీ కాదు, అందరికీ కలుపుకొని ఈరోజు కలుపుకొని పోతా అనేది ఘనత కేవలం ఒక కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్ ఎన్హెచ్ ఇనాయతుల్లా గారిది అని చెప్పి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. అంతేకాకుండా నేను మా జిల్లా అధ్యక్షులు గారు అనుమతిస్తే నీళ్లు లేకుండా ఒక గంట మాట్లాడేవాడినే నేను. నాకు భగవంతుడు ఆ శక్తి ఇచ్చినాడు, దేవుని దయవల్ల ఒక గంట మాట్లాడతాను, నీళ్లు లేకుండా కూడా ఒక గంట మాట్లాడతాను. కానీ సమయం తక్కువ ఉంది కాబట్టి నేను చిన్న దీంట్లో ముగించి నేను ముగించాలనుకుంటున్నాను. త్వరలో పుట్టపర్తిలో మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎన్హెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశంలో జరగబోయే రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఈ సభకు నాయకత్వం మన జిల్లా పార్టీ అధ్యక్షులు వైఎస్ సభకు మన జిల్లా అధ్యక్షులు ఎన్హెచ్ నాయకుల గారి అధ్యక్షులు జరగబోయే సభకు బ్రహ్మాండంగా జనాల్ని పిలుచుకొని వచ్చి ఈ సభకు జయప్రదం చేపిస్తామని చెప్పి నేను మీడియా ద్వారా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేసుకుంటున్నాను.